స్వాగతం అండి ఛానళ్ళకి అందరికీ. అది రాజమహేంద్రవరం. ఇసుక వేస్తే రాళ్ళదన్నట్లు జన సమూహంతో బహిరంగ సభా ప్రాంగణం, సూది కింద పడ్డ వినబడే నిశ్శబ్ద వాతావరణం. బ్రిటిష్ రాజరికాన్ని గడగడలాడించిన లాల్ బాల్ పాల్ నాయకత్వ త్రయంలో బిపిన్ చంద్రపాల్ ఆనాటి వక్త. ఆయన ప్రసంగం ఎవరు అనువదిస్తారు అనేది ఒక ఉత్కంఠ. కారణం, అందుకు పూనుకున్నారంటే తెల్లదొరల అరదండలు పడక తప్పదు. అంతటి రోమాంచిత నిశ్శబ్ద వాతావరణంలో కంగున మోగింది ఒక కంచు కంఠం. భరత ఖండంబు చక్కని పాడియావు పితుకుతున్నారు మూతులు బిగియగట్టి అంటూ సభలో వెంటనే హర్షధ్వానాలు, వందే మాతరం నినాదాలు. ఆయనే ఆనాటి అనువాదకర్త, కవి, సంఘ సంస్కరణాభిలాషి శ్రీ చిలకమర్తి లక్ష్మీ నరసింహం గారు. పంతొమ్మిదవ శతాబ్దం ఆఖరిలో, ఇరవయో శతాబ్దం ప్రారంభ కాలంలో ప్రసిద్ధిగాంచిన కవుల్లో శ్రీ చిలకమర్తి గారు ఒకరు. వీరు వీరేశలింగం గారితో కలిసి సంఘ సంస్కరణ కార్యకలాపాల్లో చేదోడు వాదోడుగా కలిసి పనిచేశారు.